దయచేసి రాత్రి వేళలో ఎవరూ ఫోన్ కూడా సైలెంట్లో, స్విచ్ ఆఫ్లో పెట్టకండి. ప్రస్తుత పరిస్థితుల్లో ఎవరికి ఎలాంటి అవసరం ఉంటుందో తెలియదు. వారు ఆపదలో మీకు కాల్ చేశారు అంటే కేవలం మీరు మాత్రమే సహాయం చేయగలరనే నమ్మకంతో సమయం చూడకుండా కాల్ చేస్తున్నారు. మిత్రమా, కేవలం నీకు నిద్ర మాత్రమే పోతుంది. అదే నువ్వు స్పందించకపోతే ఎదుటివారి ప్రాణం పోతుంది. దయచేసి ఆలోచించండి, ప్రాణమా నిద్రనా? తిన్నది అరగక ఒక కుక్క అరిస్తే అది విని 100 కుక్కలు అరవడం మొదలు పెడతాయి. కానీ ఎందుకు మొరుగుతున్నాయో వాటికి కూడా తెలియదు. అచ్చం మనుషులం కూడా అంతే. చూడగానే తెలిసిపోవడానికి, మాట్లాడగానే అర్థమైపోవడానికి స్త్రీ వస్తువు కాదు. స్త్రీకి కూడా మనసుంది, స్వేచ్ఛనివ్వాలి. జ్ఞానముంది, ఉపయోగించనివ్వాలి. హృదయం ఉంది, ప్రేమనివ్వాలి. ప్రాణముంది, బ్రతుకునివ్వాలి.